ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని మాట కీర్తన గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి అంటే ఏంటి? గుమ్మము, దేవుడు మనల్ని గుమ్మములుగా చేశాడు. ఎప్పుడు ఆలయానికి గుమ్మము ఉంటుంది. గుమ్మము చాలా విలువైంది, శ్రేష్టమైంది. దేవుడు ఏమని పిలుస్తున్నాడు మనల్ని? ఈ యొక్క గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి అంటున్నాడు. ఇప్పటి వరకు కృంగిపోయి, వేసారి విసిగిపోయి, ఎంతో బాధలతో కష్టాలతో నలిగిపోయిన నీ పరిస్థితిని దేవుడు చూశాడు. ఆయన నీ యొక్క ప్రతిక్రియను ఆయన పరిశీలించాడు. నీ హృదయ ఆలోచన ఎరిగాడు. నిన్ను లేవనెత్తే దేవుడుగా ఉన్నాడు. దేవుడు ఈ శ్రేష్టమైన మాట ఈ రోజు ఈ సమయంలో నీతో స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకునుడి. నువ్వు నిరాశ నిస్పృహలతో కృంగిపోయిన పరిస్థితి నుంచి దేవుడు నిన్ను లేవనెత్తే దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? పైకెత్తుకొనుడి అంటున్నాడు. నువ్వేమాత్రము నీ హృదయాన్ని అధైర్యపరుచుకొని ఎంతో కృంగిపోయిన పరిస్థితిలో నువ్వేమాత్రం ఉండవద్దు. ఎందుకంటే బలమైన దేవుడు నీతో ఉన్నాడు, లేవనెత్తే దేవుడు ఆయన నీతో ఉన్నాడు, నీ కుడి ప్రక్కన నిలిచి ఉన్నాడు. నువ్వు ఆహ్వానిస్తే ఆయన నీతో ఉంటాడు. ఆయన నీ నీ జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటాడు. చేసే దేవుడు చేస్తున్నాడు, ఇప్పటి వరకు ఎన్నో చేశాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు, నిన్న ఉన్న ఉన్న దేవుడు ఈ రోజు ఉన్నాడు, నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. మాట తప్పని దేవుడు, మాట నెరవేర్చే దేవుడు. మాట ఇస్తే ఆయన తప్పకుండా నెరవేర్చే దేవుడు. ఆయన ఏమని చెప్తున్నాడు, ఏమ ఏమని మాట ఇస్తున్నాడంటే మీ తలలు పైకెత్తుకొనుడి అంటున్నాడు. దేవుడు చెప్తున్నాడు కాబట్టి నువ్వేమాత్రం బాధపడాల్సి బాధపడవలసిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. నీ తలను పైకెత్తుకో. అదే రీతిగా పురాతనమైన తలుపులారా, పురాతనం అంటే ఏంటి? బాగా ఇప్పుడు పాత వస్తువులను ఏమంటాం? ఎప్పటివో ఇవి పురాతక పురాతనమైనవి అంటాం. ఏదైనా బాగా నలిగిపోయి అరిగిపోతాయి. అలాగే పురాతనమైన తలుపులారా మీ తల తలలను పైకెత్తుకునుడి అంటున్నాడు. మిమ్మును లేవనెత్తుకునుడి. మహిమ మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకునుడి. ఎవరు లేవనెత్తాలి? దేవుడు చెప్తున్నాడు. దేవుడు మాట మనం వినాలి. ఎవరు వచ్చి లేపరు మనల్ని. మన హృదయాన్ని మనం నిబ్బరం చేసుకోవాలి, ధైర్యపరచుకోవాలి. పరిస్థితులను బట్టి, ఒక సమస్యలను బట్టి కృంగిపోయి ఇంకా నేలకు దిగజారిపోయే పరిస్థితి, అధైర్యము నీ హృదయంలో చోటు చేసుకుంటే దేవుడు ఏమని చెప్తున్నాడు? మిమ్మును లేవనెత్తుకునుడి.
ఎలా లేవనెత్తుకోవాలి? నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి, పట్టుదల కలగ పట్టుదల కలిగి ఉండాలి. నీకు నువ్వు నిబ్బరం చేసుకొని నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు దేవుడు. అటువంటి నిబ్బరాన్ని నువ్వు కలుగు చేసుకొని నువ్వు లేవాలి. ఎక్కడ లేవాలి? నువ్వు ఉన్న పరిస్థితిలో నువ్వు లేవాలి. మరి లెగాలి అంటే దేవుడి కృప కావాలి కదా అనుకోవచ్చు. నువ్వు ప్రార్థన చేసుకుంటే చాలు. తండ్రి నాయన, నువ్వు నా తలను పైకెత్తుకోమంటున్నావు, నన్ను ఎత్తే దేవుడు నువ్వు ఎత్తమంటున్నావు, నేను ధైర్యంగా ఉంటున్నానయ్యా ఈ రోజు నుంచి, నువ్వు నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తావని మన యొక్క భారాన్ని, మన యొక్క విశ్వాసాన్ని మనము దృఢపరచుకుంటే ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి నీ తలను పైకెత్తే దేవుడు ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు నీ తలను పైకెత్తుకోమని. అలాగే మహిమగల రాజు ప్రవేశించినట్లు. మహిమ మహిమ కనపడుతుందా? కనపడదు. అది అదృశ్యమైన దేవుడు, సర్వశక్తిమంతుడు, సృష్టికర్త. ఆయన కనబడితే మనము బ్రతకలేము. ఆయన దర్శనం ద్వారా మాట్లాడతాడు, దర్శనంలో కనపడతాడు, కానీ స్పష్టంగా మనతో కనపడడు, మనకు కనపడడు. ఆయన కనపడకపోవడమే మంచిది, కనపడితే మనం బ్రతకము. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఏమంటున్నాడు? మహిమగల రాజు ప్రవేశించినట్లు నీ యొక్క ఇంటిలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో ఆయన ప్రవేశిస్తే నీ యొక్క కుటుంబానికి, నీ కుటుంబ సభ్యులందరికీ మేలు, క్షేమము, ఆనందము, సకల సంపదలు కలుగుతాయి. మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ నువ్వు ధైర్యంగా ఉండి, నువ్వు నిబ్బరం కలిగి దేవుళ్ళో ఇంకా ముందుకు సాగిపోతే నీ జీవితంలో అనేకమైన గొప్ప కార్యాలు చూసి దేవుణ్ణి ఆనందించే పరిస్థితి, దేవుళ్ళో సాగిపోయే జీవితం నీ నువ్వు కలిగి ఉంటే దేవుడు నీకు అనేకమైన గొప్ప కార్యాలు, మహిమగల కార్యాలు ఆయన నీ పట్ల చేస్తానంటున్నాడు. మిమ్మల్ని లేవనెత్తుకోమంటున్నాడు. కాబట్టి మీరేం చేయాలి అంటే నువ్వు చేయాల్సింది ఏమీ లేదు, ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. అనేక మంది మన ప్రియమైన వారు ఎంతో మంది నీటిలో నీరు నీటిమయమైపోయి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. మనము ఈ స్థితిలో ఉన్నాము, వారి కోసం ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మీ తలను పైకెత్తుకోమంటున్నాడు కాబట్టి దేవుడు గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి నువ్వు ఇంకా ఏమాత్రం అధైర్యపడకుండా నీ తలను పైకెత్తుకొని సంతోషంగా ఉండు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు దయామయుడు, సర్వశక్తిమంతుడు ప్రభా నాయన, జాలిగల దేవుడు, కనికరం గల దేవుడు అయ్యా. నిన్న నేడు ఒకటే రీతికున్న దేవుడు అయ్యా, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అయ్యా. తండ్రి నువ్వు అన్నావు ప్రభా, గుమ్మంలారా మీ తలను పైకెత్తుకొనుడు అన్నావు ప్రభా. అవును తండ్రి, మా తలను పైకెత్తడానికి ఇష్టపడుతున్నావు ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అంత మాత్రమే కాకుండా మా హృదయంలో నువ్వు ప్రవేశించినట్లు ప్రభా, మా హృదయంలో ఉన్న ప్రతి ఒక్క కల్మషాన్ని తీసివేసే ప్రభా నాయన, తీసివేసి పవిత్రపరిచి ప్రభా నాయన, మా ఇంట్లోకి, మా హృదయంలోకి, మా జీవితంలోకి నువ్వు ప్రవేశించులాగున తండ్రి నాయన, ఎంతో తండ్రి నాయన నీలో ప్రభా నాయన జీవించే కృపను నాకు మాకు అందరికి అనుగ్రహించండి ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా.
సబ్స్క్రైబ్ చేస్తూ ఇతరులు ఇంకా ప్రభా ఇతరులకు వాక్యం వినిపిస్తున్న మా ప్రియమైన వారిని ఆశీర్వదించండి. వారి వారి చేతులు కష్టార్జితాన్ని ఆశీర్వదించండి ప్రభా. నీ కృపలో నీ దయలో వారిని పెంచి పోషించండి అయ్యా. కుటుంబ కుటుంబ సభ్యులు అందరినీ ప్రభా పేరు పేరున చిన్న బిడ్డలని పెద్దవారిని ప్రభా వృద్ధాప్యంలో ఉన్నవారిని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి ప్రభా చలిగాల నుండి తప్పించి ప్రభా వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకొని ప్రభా నేను ఆరోగ్యక్షేమాలు విస్తరింపజేయమని నీ సహాయం కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్.